హాయ్ అండి అందరికీ. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఇంటికి ఒకరికి జలుబుతో జ్వరాలతో బాధపడుతూ ఉంటారు. ఇలాగ జలుబు జ్వరాలతో బాధపడుతున్నప్పుడు మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసే ఒక మంచి రెసిపీని చూసేద్దామా, అదే మిరియాల రసము. సో ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసుకొని ఒక గిన్నెలో వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా పిండుకోవాలి. ఇందులోనే రెండు పండిన టమాటాలు అలాగే కొత్తిమీర కాడలను కూడా వేసుకొని వాటిలో సారమంతా దిగేంత వరకు గట్టిగా పిండుకోవాలి. ఇలా పిండేసుకున్న తర్వాత ఇందులోకి పులుపుకి సరిపడా నీళ్లు పోసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు రసం పొడి రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, అలాగే మిరియాలు, కొంచెం కందిపప్పు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఎండు కొబ్బరి, నాలుగైదు ఎండుమిర్చి, చిన్న అల్లం ముక్క, అల్లం అనేది ఆప్షనల్ అండి. ఇవన్నీ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా వచ్చిన పొడిని ఈ నీళ్ళలో వేసేసుకొని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఈ రసాన్ని పది నుంచి పదిహేను నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద మరిగించేసుకోవాలి. ఇలాగ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందుకు పోపు కోసము స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైనాక పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని వేయించేసుకొని దించేసుకోవాలి. ఇలాంటి ఒక జల్లెడ పెట్టేసుకొని రసం అంతా ఇలా వడకట్టేసుకోవాలి. కావాలంటే వడకట్టుకోవచ్చండి, లేకపోతే ఇందులోనే పోపు కలిపేసుకోవచ్చు. పిల్లలు ఈ తొక్కలు ఇవన్నీ వస్తే ఇష్టపడరు కాబట్టి నేను ఇలా వడకట్టేస్తాను. చివరిగా ఒక గుప్పెడు కొత్తిమీర చల్లేసుకుంటే మన రసం రెడీ అయిపోయినట్టే. ఒకసారి ట్రై చేయండి.